నమస్కారం అండి. మన హిందూ ధర్మంలో కాలానికి, తిథులకు, నక్షత్రాలకు అత్యంత ప్రత్యేకత ఉంది. ప్రతి తిథికి ఒక విశిష్టత, ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అందులోనూ అమావాస్య అంటే తెలియని భయం, ఎన్నో అపోహలు, మరెన్నో సందేహాలు మనలో చాలామందికి ఉంటాయి. అసలు అమావాస్య మంచిదా చెడ్డదా? ఆ రోజు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు? ముఖ్యంగా స్త్రీలు, గర్భిణీలు ఎలాంటి నియమాలు పాటించాలి? తలస్నానం విషయంలో శాస్త్రం ఏం చెప్తుందో అనే విషయాల గురించి ఈరోజు మనం చాలా వివరంగా, లోతుగా తెలుసుకుందాం. కేవలం మూఢనమ్మకంగా కాకుండా మన పెద్దలు చెప్పిన మాటల వెనుక ఉన్న అసలైన పరమార్థాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మన భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అసలు అమావాస్య అంటే ఏమిటో తాత్వికంగా అర్థం చేసుకుందాం. సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో కలిసే సమయాన్ని అమావాస్య అంటారు. అమ అంటే కలిసి, వాస్య అంటే నివసించడం అని అర్థం. అంటే సూర్యచంద్రుడు కలిసి ఉండే రోజు ఇది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనోకారకుడు. మనసుకు అధిపతి అయిన చంద్రుడు ఆత్మకు అధిపతి అయిన సూర్యుడిలో లీనమయ్యే సమయం ఇది. అందుకే ఈ రోజున మనసు ప్రభావం తగ్గి ఆత్మశక్తి పెరిగే అవకాశం ఉంటుంది. అయితే చంద్రుడు పూర్తిగా కనిపించకపోవడం వల్ల మనసు మీద నియంత్రణ తగ్గే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే అమావాస్య రోజున మన పెద్దలు కొన్ని కఠినమైన నియమాలను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో అందరికీ వచ్చే మొదటి సందేహం తలస్నానం. అమావాస్య రోజు తలస్నానం చెయ్యవచ్చా లేదా అనే మీమాంస చాలా ఇళ్లల్లో జరుగుతూనే ఉంటుంది. దీనికి శాస్త్రం రెండు రకాల సమాధానాలిస్తుంది. అవి సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మొదటి విషయమేమిటంటే, పితృకార్యాలు నిర్వహించేవారికి తలస్నానం తప్పనిసరి. అమావాస్యను పితృతిథి అని పిలుస్తారు. మన చనిపోయిన పూర్వీకులు, పెద్దలు అమావాస్య రోజున తమ కుటుంబ సభ్యుల దగ్గరకు వస్తారని, వాళ్లు ఇచ్చే తర్పణాలను, ఆహారాన్ని స్వీకరిస్తారని ఒక ప్రగాఢ నమ్మకం. కాబట్టి ఎవరైతే తమ తల్లిదండ్రులకు లేదా పెద్దలకు అమావాస్య రోజున తర్పణాలు వదలడం, శ్రాద్ధకర్మలు చేయడం లాంటివి చేస్తారో వారు ఖచ్చితంగా తలస్నానం ఆచరించాలి. తలస్నానం చేయకుండా పితృకార్యాలు చేస్తే అవి నిష్ప్రయోజనం అవుతాయి. మడికట్టుకొని శుచిగా ఉండి చేసే పితృకార్యాలకు తలస్నానం అడ్డురాదు. పైగా అది అవసరం కూడా. అయితే ఇక్కడ ఒక సూక్ష్మమైన విషయాన్ని గమనించాలి. పితృకార్యాలు లేనివారు, సాధారణ గృహస్థులు అమావాస్య రోజున అభ్యంగన స్నానం అంటే నూనె రాసుకుని తలస్నానం చెయ్యకూడదు అని శాస్త్రం చెబుతోంది. దీనికి ఒక ఆరోగ్యపరమైన, జ్యోతిష్యపరమైన కారణం ఉంది.
అమావాస్య రోజున సముద్రంలో ఆటుపోట్లు ఎలాగైతే ఎక్కువగా ఉంటాయో, మనిషి శరీరంలో ఉండే నీటి శాతంలో, రక్త ప్రవాహంలో కూడా మార్పులు ఉంటాయి. చంద్రుడి ప్రభావం లేకపోవడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రతలు, వాత పిత్త కఫదోషాల్లో అసమతుల్యత ఏర్పడే అవకాశం ఉంటుంది. నూనె రాసుకుని తలస్నానం చేయడం వల్ల శరీరం చల్లబడుతుంది. అమావాస్యనాడు ఉండే వాతావరణ పరిస్థితులకు, శరీరతత్వానికి నూనె స్నానం విరుద్ధమని ఆయుర్వేదం కూడా కొన్ని సందర్భాల్లో సూచిస్తుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే, సుమంగళీ స్త్రీలు అంటే భర్త ఉన్నవారు అమావాస్య, పౌర్ణమి, పాడ్యమి తిథులలో తలస్నానం చేయకూడదు అనే ఒక నియమం కొన్ని ప్రాంతాల్లో ఉంది. దీనికి ప్రధాన కారణం ఈ రోజుల్లో ప్రకృతిలో ఉండే శక్తి తరంగాలు చాలా తీవ్రంగా ఉంటాయి. స్త్రీలు శక్తి స్వరూపిణులు కాబట్టి ఆ సమయాల్లో తలస్నానం చేసి జుట్టు ఆరబెట్టుకోవడం ద్వారా వారిలోని ప్రాణశక్తిలో వ్యత్యాసాలు రావచ్చని, తద్వారా అనారోగ్యం లేదా మానసిక చికాకులు కలగవచ్చని పెద్దల ఉద్దేశం. కాని ప్రస్తుతం మనం ఉంటున్న కాలుష్య వాతావరణంలో శారీరక పరిశుభ్రత చాలా ముఖ్యం. కాబట్టి కేవలం దైవదర్శనానికి వెళ్లేటప్పుడు లేదా ఏదైనా వ్రతం చేసుకునేటప్పుడు సాధారణ నీటితో తలస్నానం చేయడంలో పెద్ద దోషం లేదని కొందరు పండితులు చెబుతున్నారు. అయితే భోగస్నానం అంటే సుగంధద్రవ్యాలు వాడి అలంకరణ కోసం చేసే స్నానం మాత్రం అమావాస్య రోజు ఖచ్చితంగా నిషేధం. క్లుప్తంగా చెప్పాలంటే పితృకార్యాలు ఉంటే తలస్నానం తప్పనిసరి. ఏ పనీ లేకపోతే సాధారణ స్నానం చేసి దైవారాధన చేసుకోవచ్చు. కాని నూనె స్నానం మాత్రం చేయకూడదు. ఇక అత్యంత ముఖ్యమైన సున్నితమైన అంశం గర్భిణీ స్త్రీల గురించి. గర్భిణీలు అమావాస్య రోజు బయటకు రావచ్చా, వస్తే ఏమవుతుంది అనే భయం చాలామందిలో ఉంది. గర్భిణీ స్త్రీలు అమావాస్య రోజున గడప దాటకూడదు అని పల్లెటూర్లలో ఇప్పటికీ గట్టిగా నమ్ముతారు. దీని వెనుక ఉన్న శాస్త్రీయ మరియు సామాజిక కారణాలను మనం విశ్లేషించుకోవాలి. పూర్వకాలంలో విద్యుత్ వెలుగులు లేదా కరెంటు లైట్లు ఉండేవి కావు. అమావాస్య అంటే చిమ్మ చీకటి, చంద్రుడి వెలుగు కూడా ఉండదు. ఆ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్తే కాలికి ఏదైనా తగిలి పడిపోయే ప్రమాదం ఉంటుంది, లేదా చీకటిలో ఉండే విషపురుగులు కుట్టే అవకాశం ఉంటుంది. గర్భిణీగా ఉన్నప్పుడు పడిపోతే గర్భస్థ శిశువుకు ప్రమాదం. అందుకే అమావాస్య రోజు బయటకు వెళ్లకూడదు అనే నియమాన్ని కఠినంగా పెట్టారు. అది కాలక్రమేణా ఒక మూఢనమ్మకంగా మారి ఆ రోజు బయటకు వస్తే దయ్యాలు భూతాలు పట్టుకుంటాయేమో అనే భయాన్ని కలిగించింది. కాని అసలు ఉద్దేశం తల్లీ బిడ్డల భద్రత మాత్రమే. అయితే దీనికి మరొక కోణం కూడా ఉంది. గ్రహాల ప్రభావం మనిషి మీద ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీల మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అమావాస్య రోజున భూమి మీద గురుత్వాకర్షణ శక్తిలో మార్పులుంటాయి. సముద్రం ఎలాగైతే ఉప్పొంగుతుందో మనిషి శరీరంలోని ద్రవాల మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది.
గర్భిణీ స్త్రీ గర్భంలో శిశువు ఉమ్మనీటిలో తేలుతూ ఉంటుంది. అమావాస్యనాడు ఉండే అయస్కాంత గురుత్వాకర్షణ తరంగాల ప్రభావం ఆ ఉమ్మనీటి మీద పడే అవకాశం ఉంటుందని, దానివల్ల గర్భస్థ శిశువుకు చిన్నపాటి అసౌకర్యం కలగవచ్చని ఒక వాదన ఉంది. అలాగే అమావాస్య రోజున వాతావరణంలో నెగటివ్ ఎనర్జీ లేదా తమోగుణం ఎక్కువగా ఉంటుంది. అంటే మనుషుల్లో కూడా చికాకు, కోపం, ఆవేశం, నిరాశ వంటి భావాలు ఎక్కువగా కలుగుతుంటాయి. గర్భిణీ స్త్రీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఆమె బయటకు వెళ్ళినప్పుడు బయట ఉండే ఈ వ్యతిరేక తరంగాలు లేదా ఇతరుల నుంచి వచ్చే నెగటివ్ ఎమోషన్స్ ఆమెపై ప్రభావం చూపిస్తే అది పరోక్షంగా బిడ్డపై ప్రభావం చూపుతుంది. అందుకే ఆ ఒక్కరోజు ప్రశాంతంగా ఇంట్లోనే ఉండి దైవనామస్మరణ చేసుకుంటే మంచిదని శాస్త్రం సూచిస్తోంది. అంతే తప్ప అమావాస్య రోజు బయటకు వస్తే ఏదో కీడు జరిగిపోతుంది అని భయపడాల్సిన పనిలేదు. అత్యవసరమైన హాస్పిటల్ పనులు లేదా ఇతర ముఖ్యమైన పనులు ఉంటే ధైర్యంగా దైవాన్ని తలుచుకుని వెళ్ళవచ్చు. దేవుడిని నమ్మిన వారికి తిథి, వారం, నక్షత్రాలతో పనిలేదు. సర్వకాల సర్వావస్థలయందు భగవంతుడు తోడుంటాడు. మరొక ముఖ్యమైన విషయమేమిటంటే అమావాస్య రోజున ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. మన పెద్దలు అమావాస్య రోజున మాంసాహారం తినకూడదని, మద్యం సేవించకూడదని చాలా ఖచ్చితంగా చెప్పారు. దీనికి కారణం కూడా మనసు మీదే ఆధారపడి ఉంది. మనం తీసుకునే ఆహారం మన ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. ఆహారశుద్ధం సత్వశుద్ధిః. మాంసాహారం, మద్యం అనేవి రాజసిక, తామసిక ఆహారాలు. ఇవి మనిషిలో ఆవేశాన్ని, మత్తును, అజ్ఞానాన్ని పెంచుతాయి. అమావాస్య రోజున సహజంగానే ప్రకృతిలో తమోగుణం అంటే చీకటి, అజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు మనం ఇలాంటి ఆహారం తీసుకుంటే మనలోని పశు ప్రవృత్తి మేల్కొనే ప్రమాదముంటుంది. కోపతాపాలు పెరిగి కుటుంబంలో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే అమావాస్య రోజున సాత్విక ఆహారం తీసుకోవాలి. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అమావాస్య రోజు చేయకూడని పనుల గురించి తెలుసుకున్నాం. మరి చెయ్యాల్సిన పనులేమిటి? ఈ రోజున దానధర్మాలు చేయడం వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా అన్నదానం చేయడం చాలా శ్రేష్టం. ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం పెడితే మన పితరుదేవతలు సంతోషిస్తారు. అలాగే మూగజీవులకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. గోవుకు అరటిపళ్ళు లేదా ఆకుకూరలు తినిపించడం, కాకులకు అన్నం పెట్టడం, కుక్కలకు ఆహారం వేయడం వంటివి చేయడం వల్ల మన జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. కాకులను పితృస్వరూపంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజు వాటికి అన్నం పెడితే అది నేరుగా మన పెద్దలకు చేరుతుందని నమ్మకం. అలాగే అమావాస్య రోజున మౌనవ్రతం పాటించడం లేదా తక్కువగా మాట్లాడడం చాలా మంచిది. దీనివల్ల శక్తి ఆదా అవుతుంది, మనసు అంతర్ముఖమవుతుంది. ఈ రోజు చేసే జపం, ధ్యానం, మంత్రసాధనలకు విశేషమైన ఫలితం ఉంటుంది. అందుకే తాంత్రిక విద్యలను అభ్యసించేవారు, ఉపాసకులు అమావాస్య కోసం ఎదురుచూస్తూ ఉంటారు. దీపావళిలాంటి పెద్ద పండుగలు కూడా అమావాస్య రోజునే వస్తాయి. లక్ష్మీదేవి పూజకు అమావాస్య చాలా విశిష్టమైనది. అంటే అమావాస్య కేవలం అశుభమే కాదు, ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైన రోజు అని మనం గ్రహించాలి.
చివరగా ఒక మాట,
శాస్త్రం అనేది మనల్ని భయపెట్టడానికి కాదు, మన జీవన విధానాన్ని క్రమబద్ధీకరించడానికి పుట్టింది. అమావాస్యనాడు తలస్నానం చేయకూడదని చెప్పినా, గర్భిణీలు బయటకు రాకూడదని చెప్పినా దాని వెనుక మన ఆరోగ్యం, మన క్షేమం దాగి ఉన్నాయి. ఒకవేళ ఉద్యోగరీత్యా లేదా అనివార్య కారణాల వల్ల మీరు అమావాస్య రోజు బయటకు వెళ్లాల్సి వచ్చినా, తలస్నానం చెయ్యాల్సి వచ్చినా భయపడకండి. మనసులో ఇష్టదైవాన్ని స్మరించుకోండి. అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాం గతోపివా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః అని పెద్దలు అంటారు. అంటే మనం పవిత్రంగా ఉన్నా, అపవిత్రంగా ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా ఆ పుండరీకాక్షుడైన విష్ణుమూర్తిని లేదా మీ ఇష్టదైవాన్ని స్మరిస్తే చాలు, బాహ్యంగానూ అంతర్గతంగానూ పవిత్రులం అవుతాము అని అర్థం. భయం వద్దు, భక్తి ముఖ్యం. నియమాలు పాటించడం మంచిదే, కాని అవి మనల్ని బంధించే సంకెళ్లు కాకూడదు. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి ధర్మాన్ని ఆచరించడమే నిజమైన విజ్ఞత. ఈ సమాచారం మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని, మీ సందేహాలను నివృత్తి చేసిందని భావిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ధార్మిక సందేహాలకు, శాస్త్రీయ వివరణల కోసం కామెంట్స్లో అడగండి. మీకోసం స్పెషల్ వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాం. మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మన bhakthi samacharam ఛానల్కి మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.